ఇల్లు అంటే ఒక ఇమోషన్ అందరికీ. ఇల్లు అంటే కష్టపడి రూపాయి రూపాయి పోగేసుకొని పిల్లలకు కనీసం అదన్న మిగిలిపోతుందేమో, ఎప్పుడు పోతామో తెలియదు, జీవితం అశాశ్వతం, పిల్లలకు ఆస్తి ఉండాలనే ఒక ఆలోచన తల్లిదండ్రులకు ఉంటుంది. అట్లాంటి ఒక ఇంటిని ఇవాళ వచ్చి కూలగొడతామంటే నువ్వు కూలగొట్టేది ఇటుకలు సిమెంట్తో నిర్మాణం చేసిన ఒక స్ట్రక్చర్ కాదు. నువ్వు కూలగొట్టేది ఆ జీవితం, ఆ కుటుంబం యొక్క ఆశ, ఆకాంక్ష, ఆ కుటుంబం ఎన్నో కలలు అల్లుకొని ఉంటుంది ఆ ఇంటి చుట్టూ. అవన్నీ కూలగొడతామంటే చూస్తూ ఊరుకోము. తప్పకుండా నేను మీకు మాటిస్తా ఉన్నా. ఇవాళ హైకోర్టు కూడా గట్టిగా వాయించి ఇడిచిపెట్టింది, ఎట్లా చేస్తారా మీరు అని చెప్పి. కానీ హైకోర్టును కూడా ఆయన మోసం చేస్తా ఉన్నాడు రేవంత్ రెడ్డి. హైకోర్టును కూడా మోసం చేస్తున్నాడు. ఇవాళ స్టేట్మెంట్ ఇచ్చిండు హైడ్రా కమిషనర్ సిగ్గు లేకుండా, ఏమని, మాకు మూసీతో మాకు సంబంధం లేదట. మరి మూసీతో సంబంధం లేకపోతే పీకనికి చేస్తుర్రా మార్కింగ్లన్నీ, ఎర్ర మార్కింగ్, నీలం రంగు మార్కింగ్. అరే ఎక్కడ పడితే అక్కడ మార్కింగ్లు పెట్టి ఎక్కడ పడితే అక్కడ ఇష్టం వచ్చినట్టు బెదిరించుకుంటా అర్ధరాత్రి కూలగొడతాం, అపరాత్రి కూలగొడతాం. ఈ హైకోర్టు చాలా స్పష్టంగా చెప్పింది, మనకు న్యాయము చట్టము అన్ని తెలిసి ఉండాలి. ఎవడన్నా వస్తే కూడా అధికారి మీ ఇంటికి మేము వచ్చే లోపల దబాయించి మాట్లాడే పరిస్థితి మీ అందరికీ ఉండాలి. దయచేసి ఇక్కడ వచ్చిన మా సోదరులందరూ నేను కోరుతా ఉన్నా, సోదరిమణులు నేను కోరుతా ఉన్నా, చదువుకున్న పిల్లలు ఉన్నారు, వాట్సాప్ గ్రూపులు ఫామ్ కాండి, వెంటనే ఫామ్ కాండి, ఒక్కరోజు టైం వేస్ట్ చేయకండి. చేసి ఒకళ్ళకి ఆపతి వస్తే అందరం అక్కడికి వెళ్ళిపోవాలి, ఒక్కరికి వచ్చిందంటే మిగతా వాళ్ళకి వచ్చింది అనుకోని చెప్పి అందరం ఉరకాలి. మేము మీ ఎంబడే నడుస్తాం. మీరు దయచేసి మీరు సంఘటితంగా ఉంటేనే, మీరు కలిసి కట్టుకుంటేనే మనం ఈ ప్రభుత్వాన్ని అడ్డుకోగలుగుతాం, మనం ప్రభుత్వంతో కొట్లాడగలుగుతాం. ఒక్కరికి ప్రాబ్లం వచ్చిందన్నా ఎవడు పెడతాడు? గంత సినిమాలో ఎవడు పెట్టాడు? కానీ వాట్సాప్ కేసులకు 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 భయపడితే తెలంగాణ వస్తున్నా తమ్మి. ఎంతమందితో కొట్లాడినాము? కేసులకు కేసులకు భయపడితే, కేసీఆర్ భయపడితే కేసులకు మరి వాళ్ళ తెలంగాణ వస్తుందనా? దయచేసి నేను మిమ్మల్ని కోరేది, ఇది మీ పిల్లల భవిష్యత్తుకు సంబంధించిన సమస్య, ఇది మనందరి భవిష్యత్తుకు సంబంధించిన సమస్య. ఇక్కడి నుంచి అక్కడి దాకా 55 కిలోమీటర్లు ఒక్క ఇంచు కూడా వదిలిపెట్టకుండా అంతగా తిరుగుతాం. ఏ ఒక్కరిని కూడా 18,000 ఇండ్లు అంటున్నారు, 18,000 ఇండ్లు అంటున్నారు. నేను రేవంత్ రెడ్డిని ఒకటే అడుగుతున్నా, ఇప్పుడు ఇక్కడ ఒక మల్లయ్య ఇల్లు ఉంది, బఫర్ జోన్ లో ఉంది అనుకో. ఇప్పుడు ఈ నిమిషానికి గతంలో నువ్వు ఇచ్చిన రిజిస్ట్రేషనే, నీ ప్రభుత్వం చేసిన పర్మిషనే, నీ కాంగ్రెస్ వాళ్ళు చేసిన పర్మిషనే ఉన్నది. ఇప్పుడు నువ్వు ఆ మల్లయ్య ఇల్లు కూలగొడతావు, రేపు ఏం కడతావా? మాల్ కడతావా? మరి మల్లయ్య ఇల్లు బఫర్ జోన్లో కట్టరాదు ఎట్లా, మాల్ కట్టొస్తుంది ఎట్లా? ఇది చెప్పాలి నువ్వు. అంటే ఏమి ఆశించి రియల్ ఎస్టేట్ ప్రాజెక్ట్ చేస్తున్నాడు రేవంత్ రెడ్డి చెప్పాలా? మల్లయ్య ఇంట్లోకి వెళ్ళేమో సివరేజ్ వస్తుందట, మురికి నీరు. రేపు మాళ్ళకి వెళ్ళి రాదా, సుగంధం వస్తుంది వాళ్ళకెళ్ళి? అందుకే నేను అనేది రేవంత్ రెడ్డి గారు ఏమైనా పని చేస్తే ఆలోచనతో చేయాలి, అర్థవంతంగా చేయాలి. ఒక మినిస్టర్ మాట్లాడతాడు, 5,000 రూపాయలు ఇస్తానట, మీరు మాట్లాడుతున్నారట. 5,000 రూపాయలు ఇచ్చి మేము తిట్టిపిస్తున్నామట. వాస్తవమేనా? ఒకరి ఎవరైనా ఇక్కడ డబ్బులు తీసుకొని వచ్చిన వాళ్ళు ఉన్నారా? ఉన్నారా? లేకపోతే గట్టిగా లేదు అని చెప్పండి.
మంత్రులు సిగ్గు లేకుండా మాట్లాడుతున్నారు. ఒక ఆయననేమో 5,000 రూపాయలకు మీరు సోషల్ మీడియాలో మాట్లాడుతుందని ఒక మంత్రి అంటాడు. ఇంకొక ఆయన ఉప ముఖ్యమంత్రి, ఆయన మాట్లాడుతుండు ఉప ముఖ్యమంత్రి, మీ వెనుకనట ఎవడో బడా బడా బిల్డర్లుండి మీతో మాట్లాడిస్తున్నట. ఎవడున్నాడు బడా బిల్డర్ ఇక్కడ? ఇక్కడ వచ్చిన ఇంతకుముందు మాట్లాడిన ఆడబిడ్డలు వాళ్ళకి ఎవరైనా బిల్డర్ తెలుసా? కనీసం వాళ్ళకి అసలు ఎవరైనా తెలుసా? వాళ్ళు ఇల్లు కాపాడుకోవాలని వచ్చారు తప్ప వాళ్ళకి ఏం తెలుసు? ఈ రాత్రి పూట ఏం కర్మ వాళ్ళకి రోడ్ల మీదకి వచ్చేది పిల్లల్ని విడిచిపెట్టి? అందుకే మీ అందరితో ప్రార్థన, హైకోర్టు కాదు సుప్రీం కోర్టు దాకా కొట్లాడతాం, ప్రజా కోర్టులో మీతో ఉంటాం. అవసరమైతే బయటికి వెళ్ళి కూడా వేలాది మందిని తీసుకొచ్చి మీకు అండగా రక్షణ కవచం లాగా మేము నిలబడతాం. మీరు భయపడకండి. కానీ ఒకటి మాత్రం పక్కా గుర్తుపెట్టుకోండి, మీరు సంఘటితంగా ఉండాలి, మీరు కలిసికట్టుగా ఉండాలి. మీకు ఒక్కరికి సమస్య వచ్చిందంటే 10 మంది, ఒక కాకిని పొడిస్తే 10 కాకులు ఎట్లా వచ్చి వాళ్తాయో అదే పద్ధతుల్లో ఈ గద్దలు ఏవైతే మన భూములు మన ఆస్తులు తనకపోవాలని చూస్తా ఉన్నారో వాళ్ళ విలాసాల కోసం ఎవడు అడిగిండి నాకు అర్థం కాదు. ముందు.